అందరికీ జై భీమ్. 76 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పుడు కూడా మన దళితులకు స్వేచ్ఛ లేదు. మన రాష్ట్రంలోనే కదా, మన దేశంలోనే ప్రజాస్వామ్యబద్ధంగా మనకి అంబేద్కర్ పొందుపరిచినా కూడా దాన్ని నిర్వీర్యం చేసి మన పైన దాడులు చేసి కూడా ఇన్ని చేసినా కూడా మన పైన రాజకీయ నాయకులే దీని ఒత్తిడి వల్ల మనకి న్యాయం చేయలేకపోతున్నారు. మనం ఓటుకు ఓటు బ్యాంకు వల్లే, ఓటు హక్కు వల్లే మనము మనల్ని ఉపయోగించుకుంటున్నారు తప్ప. కానీ మందకృష్ణ మాదిగ కూడా ఒకప్పుడు మన ఎలక్షన్ టైంలో కూడా మనకి తెలుగుదేశానికి ఓటేయండి, దళితులంతా మేము ఐక్యంగా ఓటేస్తామంటని చెప్పి కూడా మాట్లాడినాడు. కానీ మనకు ఓటు వేసిన దానికే మనకి ఈ రోజు కూడా మన బాధలు మనకు తప్పడం లేదు. దళితుల పైన ప్రతి జిల్లాలోనూ రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర మన జిల్లాలోనే 1400 కేసులు మన పైన దాడి జరిగితే మరి దాని మీద మనకి కౌంటర్ కేసులు వేసి పోలీస్ యంత్రాంగం కూడా ఒక రాజకీయ నాయకులు చెప్పబడే దాంట్లో పనిచేస్తున్నారు. కానీ మనకు న్యాయం జరగాలప్ప అంటే ఉద్యమ బలంగా మనము ప్రజలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, కుల సంఘాలు అన్నీ కలిసి ఐక్యంగా మన ఉద్యమ పరంగా పోరాడితే తప్ప మనము స్వేచ్ఛగా మనకు దొరకదంటని చెప్పేసి లేదు. ఇదే నెలలోనే 30వ తారీఖున అనంతపూర్లో పెద్ద ఎత్తున మహాధర్నా పెట్టాలంటని చెప్పేసి ఎస్పీ ఆఫీస్ దగ్గర ధర్నాను చేసి మెమోరాండం ఇవ్వాలంటని చెప్పేసి కోరుతున్నాము. అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలంటని చెప్పేసి మన నియోజకవర్గం తరఫున కూడా ఉరవకొండ ఏరియా నుంచి కూడా బలంగా మన దళితుల్ని తీసుకొని పోయి మన దాడులను స్వేచ్ఛ కోరాలంటని చెప్పేసి కూడా కోరుతున్నాము. అలాగే ఇక్కడ కొన్ని గ్రామాల్లో కూడా దాడులు జరిగింటే కరపత్రంలో పొందుపరిచాము. ఆ కరపత్రం ద్వారా కానీ మనము రికార్డెడ్గా ఎస్పీ ఆఫీస్ ముందర కూడా కరపత్రం అందించాల్సినది కూడా మనం కోరుతున్నాము. కానీ పెద్ద ఎత్తున మనం ఉద్యమం నీరుగార్చే ప్రయత్నం రాజకీయ నాయకులు చేస్తున్నారు కాబట్టి మనం దానికి అనుగుణంగా మనం కొట్లాడకపోతే స్వేచ్ఛ రాదు. మనం ఉద్యమ బలంగా ముందుకు పోతే తప్ప మనము స్వేచ్ఛగా బతకలేమంటని చెప్పేసి కూడా అందరూ తరలి రావాలని 30వ తారీఖున మహాధర్నాకి పెద్ద ఎత్తున రావాలంటని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను.
జై భీమ్.